నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం అయితే ఇప్పుడు కాకినాడ దగ్గర అయితే ఉండడం జరిగింది. ఇక్కడ కాకినాడ దగ్గర మహీంద్రా వాళ్ళు అయితే కనుక ఇన్ఫ్లుయెన్సర్ మీట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్ అందరిని పిలిచి వీరి దగ్గర ఉన్నటువంటి ట్రాక్టర్ మోడల్స్, ఏ మోడల్ ఏ రైతులకు ఉపయోగపడుతుంది అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ మోడల్స్ ఫీచర్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఈ కంపెనీ ప్రతినిధిని కలిసి అసలు వీరి దగ్గర ఉన్నటువంటి ట్రాక్టర్స్ గురించి, ఏ రైతులకు ఏ ట్రాక్టర్ ఉపయోగపడుతుంది అనేది కూడా మీకు వివరంగా అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో mahindra tractor సంబంధించి కంపెనీ ప్రతినిధి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి వీరి దగ్గర ఏమేమి మోడల్స్ ఉన్నాయి, అసలు వీరి ఇంప్లిమెంట్స్ ఏమున్నాయి, అసలు ఏ మోడల్ ఏ రైతులకు ఉపయోగపడుతుంది అన్ని విషయాలు కొంచెం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. సార్, ఇప్పుడు ఈ మహీంద్రా ట్రాక్టర్స్ అసలు ఎప్పటి నుంచి మన ఇండియాలో స్టార్ట్ అయ్యింది, అసలు mahindra tractor సంబంధించి ఏమేమి మోడల్స్ ఉన్నాయి కొంచెం వివరంగా చెప్తారా?
సో నమస్తే అండి. సో మహీంద్రా అండ్ మహీంద్రా వచ్చేపటికి 1963లో స్టార్ట్ అయింది.
Okay
ఈ జర్నీలో చూసుకుంటే కనుక ఇప్పటి వరకు 60 సంవత్సరాలు 40 లక్షల మంది కస్టమర్లు మేము చెప్పడానికి సగర్వంగా మేము చెప్పగలుగుతున్నాము Mahindra and Mahindra.
okay okay
ఎందుకంటే 40 లక్షల మంది కస్టమర్లని ఇంత తక్కువ టైంలో సంపాదించుకోవడం, అలాగే మా సంస్థలో చూసుకుంటే కనుక కొత్త కొత్త మోడల్స్ ఇప్పుడు మీరు చూస్తే 9 సిరీస్లు, 54 మోడల్స్, 221 వేరియంట్లు అందుబాటులో ఉన్నాయి.
okay okay
15 HP నుంచి 75 HP దాకా కూడా అందుబాటులో ఉన్నాయి.
okay
so ఇక్కడ మహీంద్రా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ కస్టమర్కి ఇవ్వడం కాదు, కస్టమర్ అవసరానికి ఏది కావాలి అనేది మనం చూసుకొని దానికి తగ్గ అప్లికేషన్ ఏంటి అనేది మా యొక్క సేల్స్ మెన్ కానీ sales managers కానీ ఫీల్డ్కి వెళ్ళి వాళ్ళ యొక్క పొలం పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ పని చేస్తారు, ఎన్ని రకాల పనులు చేస్తారో చూసి వాళ్ళకి ఎంత HP కావాలి, ఏ మోడల్ కావాలి అనేది మేము సజెస్ట్ చేయడం జరుగుతుంది.
okay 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 okay
so దాన్ని బట్టి కస్టమర్స్ తీసుకోవడం జరుగుతుంది.
okay
not only ట్రాక్టర్లే కాదు, మీరు చూస్తే కనుక బేలర్సు, ఇంప్లిమెంట్స్, బేలర్సు, రోటావేటర్సు, అలాగే మనకి థ్రెషర్సు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి.
tractor implements కూడా ఉన్నాయి. ఓకే ఓకే ఓకే
అలాగే ట్రాక్టర్ మౌంటెడ్ కంబైన్డ్ హార్వెస్టర్స్ రంగంలో కూడా మనం ఉండడం జరిగింది.
ఓకే ఓకే. ఇప్పుడు వరకు ట్రాక్టర్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయండి?
ఇప్పుడు మీరు చూస్తే కనుక యువరాజ్ సిరీస్ నుంచి అండి, యువరాజ్ సిరీసు. అలాగే కనుక మీరు చూస్తే కనుక ఫస్ట్ వన్ వచ్చేపటికి ఓజా ట్రాక్టర్, Oja తర్వాత 275 SP plus, అలాగే XP plus, అలాగే భూమిపుత్ర, అలాగే యువోటెక్ ప్లస్ సిరీసు, అలాగే నోవో సిరీసు, ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉండడం జరిగింది.
Okay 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 ఓకే ఓకే okay okay
దీంట్లో మీరు చూసుకుంటే యువోటెక్ సిరీస్ ఏదైతే ట్రాక్టర్స్ ఉన్నాయో ఇప్పుడు రైతులకి కావాల్సింది ఏంటంటే 2 వీల్ డ్రైవ్తో పాటు 4 వీల్ డ్రైవ్ కూడా మల్టీ అప్లికేషన్స్, దమ్ములు చేస్తారు, దుక్కులు చేస్తారు, రోడ్డు తోలకాలు చేస్తారు.
okay
సో ఈ పనికి ఆ పనికి కాకుండా అన్ని రకాల పనులకి కూడా బ్లేడ్ వర్క్ కానీ, డోజింగ్ వర్క్ కానీ అన్ని రకాలుగా కూడా సూట్ అయ్యే ట్రాక్టర్ ఇది.
okay okay
so ఈ యువోటెక్ ప్రవేశపెట్టడం జరిగిన తర్వాత కస్టమర్ల దగ్గర నుంచి మేము వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో దానికి మించి మనం ఇవ్వడం జరుగుతుంది.
okay
అలాగే మా మహీంద్రా అండ్ మహీంద్రాకి ఉన్న లార్జెస్ట్ నెట్వర్క్ వల్ల, సర్వీస్ నెట్వర్క్ కానీ సేల్స్ నెట్వర్క్ వల్ల ప్రతి 25 కిలోమీటర్లు కూడా మనం సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది.
okay
సో దీనివల్ల ఏ కస్టమర్ కూడా ఇబ్బంది లేదు. అలాగే డోర్ స్టెప్ సర్వీస్ ఉంది మన దగ్గర.
ఓకే.
కస్టమర్ కనుక హెల్ప్ లైన్ సెంటర్కి కాల్ చేస్తే కనుక ఇమీడియట్గా 12 నుంచి 24 గంటల్లో వాళ్ళకి సర్వీస్ ఇంటి దగ్గరే చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే. సార్, మొత్తం మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి కదా, మన ఏపీ తెలంగాణ పర్టికులర్ రైతులకు ఉపయోగపడేటువంటి మోడల్స్ అంటే ఏం చెప్తారు?
ఎస్పెషల్లీ మీరు ఇప్పుడు ఇక్కడ ఈ మోడల్ చూస్తే కనుక యువోటెక్ 475 అండి, 44 HP tractor.
Okay.
అలాగే 575 tractor, 47 horse power tractor, అలాగే 585 tractor, 50 HP ట్రాక్టర్లో ఈ రంగంలో తిరుగులేని ట్రాక్టర్ ఒక రకంగా చెప్పాలంటే కనుక multi application tractor.
Okay. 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 Sir, ఇప్పుడు మీ దగ్గర ఉన్న ట్రాక్టర్స్ అన్ని మహేంద్ర అన్ని కూడా రెడ్ కలర్లో వస్తుంటాయి, కానీ ఈ మోడల్ మాత్రం కొంచెం డిఫరెంట్ కలర్ వచ్చింది. చాలామంది రోడ్డు మీదకి వెళ్తుంటే కూడా కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది, కొత్తగా వచ్చిందని ఎవరికైనా దీని మీద పడుతుంది. కొంచెం దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది వచ్చేపాటికి మీరు చూస్తే కనుక ప్రీమియం మోడల్ అండి.
ఓకే.
మనం వచ్చేపాటికి 1 lakh tractors మనము లాస్ట్ ఇయర్కి క్రాస్ చేయడం జరిగింది.
Okay.
అలాగే లాస్ట్ దసరా ఫెస్టివ్ ఎడిషన్ కింద మనం ఈ కలర్ ఏదైతే చెర్రీ రెడ్ కలర్ ఉందో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
Okay.
ఈ ఇంట్రడ్యూస్ చేసి ఫెస్టివ్ ఎడిషన్ కింద లిమిటెడ్ ఎడిషన్ ఎప్పుడైతే దింపామో కస్టమర్ల నుంచి మంచి రెస్పాన్స్, చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది.
Okay.
చాలామంది కస్టమర్స్ ఏంటంటే మనం ఇంతకుముందు ప్రీమియం మోడల్ ఏదైతే నోవో ట్రాక్టర్స్ ఉన్నాయో ఆ నోవో ట్రాక్టర్స్లో మనం ఇది ఇచ్చేవాళ్ళము.
Okay.
ఇది చూసి ప్రతి కస్టమర్ కావాలనుకుంటే మనం కూడా ఏంటంటే కస్టమర్ అభిరుచికి అనుగుణంగా మనం ఇది ప్రీమియం మోడల్ ఈ కలర్లో దింపడం, ఈ మెటాలిక్ ఏదైతే చెర్రీ రెడ్ కలర్ ఉందో ఇది దింపడం జరిగింది.
Okay. Okay.
మీరు అన్నట్టు ఇది దింపిన తర్వాత మా సేల్ కూడా గణనీయంగా పెరిగింది, ఒక Premium look వచ్చింది.
Okay. Okay.
So customers కూడా చాలా సంతోషిస్తున్నారండి.
సార్, ఇప్పుడు మొత్తం మీ దగ్గర ఉన్న ట్రాక్టర్స్లో ఎక్కువగా చాలా చిన్న ట్రాక్టర్ ఉంది, దాని తర్వాత మీడియం ఉంది, తర్వాత కొంచెం హెవీ మోడల్స్ ఉన్నాయి కదా.
ఎస్.
ఇప్పుడు ఓజో ట్రాక్టర్స్ అన్నీ కూడా కొంచెం చిన్న ట్రాక్టర్స్ అంటారా, లేకపోతే వాటిలో కూడా పెద్దవి కూడా ఉంటాయా?
ఇదేంటంటే ఓజే ట్రాక్టర్ ఏదైతే ఉందో మన భారతీయ అవసరాలకే కాకుండా గ్లోబల్ అవసరాలకి మనము అన్నీ చూసుకొని మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
ఓకే.
ముఖ్యంగా మీరు చూస్తే కనుక ఈ ఓజే ట్రాక్టర్ ఏదైతే ఉందో మనం గ్లోబల్గా సౌత్ ఆఫ్రికాలో లాంచ్ చేయడం జరిగింది, తర్వాత ఇండియాలో లాంచ్ చేయడం జరిగింది.
ఓకే.
ఈ ట్రాక్టర్లు ఏదైతే ఉందో ఇంటర్ కల్టివేషన్ ఆపరేషన్ కానీ పడ్లింగ్ కానీ ఎక్కువగా వాడుతున్నారు.
ఓకే.
మీరు చూసుకుంటే కనుక కంప్లీట్ అడ్వాన్స్ టెక్నాలజీ మన జహీరాబాద్ ప్లాంట్లోనే తయారయ్యి మొత్తం అన్ని దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది ఇదే ట్రాక్టర్.
ఓకే.
దీంట్లో వచ్చేపాటికి మీరు హార్టికల్చర్ వర్క్ చేసుకోవచ్చు, దమ్ములు వర్క్ చేసుకోవచ్చు.
ఓకే.
ప్రజెంట్ ఇప్పుడు 20 HP నుంచి 40 HP దాకా మనకు అందుబాటులో ఉన్నాయండి చిన్న ట్రాక్టర్లు ఓజాలు.
చిన్న ట్రాక్టర్ ఓజాలో. ఓకే. సార్, ఇప్పుడు ఇది మొత్తం హెవీ మోడల్ చూసుకుంటే కనుక ఇది అంటారు, తర్వాత చిన్న ట్రాక్టర్ అంటే కనుక అదే.
యువో మీరు చూసుకుంటే కనుక యువో 50 HP అండి.
ఓకే.
ఈ 50 HP తర్వాత కూడా మనకి 50 HP రేంజ్లో నోవో ట్రాక్టర్ ఉంది.
ఓకే.
అలాగే మీరు చూసుకుంటే అప్ టు 75 HP దాకా కూడా నోవో సిరీస్ అనేది ఉండడం జరిగింది.
ఓకే.
నోవో సిరీస్లో కూడా 655, 755 అప్ టు 75 HP మనకు అందుబాటులో ఉన్నాయండి.
ఓకే. సార్, ఇప్పుడు మామూలుగా మన భారతదేశంలో రైతులంతా కూడా చిన్న సన్నకారు రైతులు ఎక్కువగా ఉంటారు. మిగతా రైతులంతా ఏంటంటే ట్రాక్టర్ బాడుకు వెళ్ళడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది, వాడుకుంటుంటారు. ఒక 5 ఎకరాల నుంచి 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులకి ఎలాంటి ట్రాక్టర్ ఉంటే వాళ్ళ పొలం పనులకు ఉపయోగం?
మీరు చూసుకుంటే కనుక ఇక్కడ మీ సిరీస్ చూసుకుంటే కనుక నేనైతే రికమెండ్ చేసేది ఏంటంటే మల్టీ అప్లికేషన్ తీసుకోండి. ట్రాక్టర్ అంటూ తీసుకుంటే మనం చూసుకుంటే ఓన్లీ 2 వీలర్ కావాలి అంటే కనుక 475 ట్రాక్టర్, అలాగే దానికి ముందు మీరు చూసుకుంటే కనుక 405 ట్రాక్టరు.
Okay okay
మీరు బ్యాలర్ అప్లికేషన్కి కొత్తగా ఈ రంగంలోకి అడుగు పెట్టాలి అనుకునే ఎవరైతే ఉన్నారో యువ రైతులకి నేను రికమెండ్ చేసేది ఏంటంటే 405 ట్రాక్టర్ 40 HP ట్రాక్టర్తో, లేదు నాకు అచ్చంగా రోడ్డు తోలకాలే ఉన్నాయంటే కనుక 275 HT.
okay okay
అలాగే మీరు చూస్తే కనుక అటు పొలం దమ్ములు ఇలా రోడ్డు తోలకాలు ఉన్నాయంటే కనుక 4 వీల్ డ్రైవ్ ట్రాక్టరు, దానికన్నా బాగా దిగబడితే దమ్ములు హెవీగా కావాలి అంటే కనుక 575 HP tractor.
okay okay
Complete tractor, multi application tractor, blade work అయినా, డోజింగ్ వర్క్ అయినా, దమ్ములైనా, దుక్కులైనా, దేనికైనా కానీ నాకు అన్నిటికీ కావాలి అంటే కనుక one and only 585 tractor.
okay. కమర్షియల్గా అన్ని పనులకి చేసుకోవడానికి అనువుగా ఉండాలంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
Yes,
okay sir, ఇప్పుడు గవర్నమెంట్ GST కూడా తగ్గించింది, రైతాంగానికి GST ఎంతవరకు బెనిఫిట్ అవుతుంది కొంచెం వివరంగా చెప్పండి.
ఒక రకంగా చెప్పాలి అంటే కనుక మన గౌరవనీయ ప్రధానమంత్రి గారికి మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి రైతు సోదరులందరి తరపున. ఎందుకంటే ఇంతకుముందు చూస్తే కనుక మనకి GST 12% ఉండేది.
Okay
ఈ 12% ఇప్పుడు 5%కి తీసుకు రావడం జరిగింది.
okay
so దానివల్ల 7% మీకు సేవ్ అయింది.
okay
మనం కూడా చూస్తే కనుక మహీంద్రా అండ్ మహీంద్రా తరపున 20,000 నుంచి 90,000 వరకు బేస్డ్ ఆన్ మోడల్స్ మీద మనం తగ్గించడం
okay. ట్రాక్టర్ ప్రైస్ని బట్టి 20,000 నుంచి 90,000 వరకు తగ్గుతుంది రైతుకి.
జరిగింది.
ఓకే
అలాగే మనం కూడా మన పేపర్లో కూడా యాడ్ ఇవ్వడం జరిగింది. అలాగే సామాజిక మాధ్యమాల ద్వారా కూడా ఎప్పటికప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ని ప్రతి రైతులకు కూడా మనం చేరవేయడం జరిగింది.
ఓకే
సో ఈ రకంగా మహీంద్రా అనేది ముందుండి రైతులకి సేవ చేస్తుంది అన్నందుకు మేము గర్విస్తున్నాం.
ఓకే, చాలా thanks అండి.
ఓకే అండి, thank you.
Friends చూశారు కదా, mahindra tractor సంబంధించి దాదాపుగా ఇప్పుడు వరకు అయితే కనుక 40 లక్షలకు పైగా ట్రాక్టర్లు అయితే కనుక వీళ్ళు సేల్ చేయడం జరిగింది గడిచిన 60 సంవత్సరాలు అయితే కనుక. ఇప్పుడు వీళ్ళ దగ్గర దాదాపుగా 15 HP నుంచి 75 HP వరకు, అంటే 15 HP నుంచి 75 HP వరకు అయితే కనుక డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు సంబంధించి అంటే వారి దగ్గర ఉండేటువంటి పనిని బట్టి ఏ మోడల్ బాగుంటుంది అనేది మీరు తెలుసుకుని తీసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు గవర్నమెంట్ GST కూడా తగ్గించింది కాబట్టి 7% వరకు GST కూడా తగ్గుతుంది కాబట్టి 20,000 నుంచి 90,000 వరకు ట్రాక్టర్ మోడల్ని బట్టి రైతుకైతే కనుక బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు ఏమైనా mahindra tractor కనుక తీసుకోవాలనుకుంటే కనుక దగ్గరలో ఉన్నటువంటి మహీంద్రా షోరూంలో కనుక మీరు సంప్రదించినట్టయితే కనుక మీకు దగ్గర ఉండేటువంటి పనిని బట్టి ఏ మోడల్ ఉపయోగపడుతుందో తెలుసుకుని అలాగే దాని ప్రైస్ అన్ని వివరాలు కూడా మీరు తెలుసుకునే అవకాశం ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.